నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకి గంగవరం మండలం బ్రహ్మపురి గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి వారి ఆలయంలో నెలకొని ఉన్న వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి మహోత్సవాలు వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వార్లకు విశేషంగా అభిషేకములు, పూజలు నిర్వహించి కళ్యాణ మహోత్సవం వైభవోపేతంగా స్వామివారి అనుగ్రహంతో నిర్వహించడం జరిగింది. ఈ కళ్యాణ మహోత్సవంలో ఆలయ ధర్మకర్తలు నానిబాబు గారు, అలాగే అర్చకులు, గ్రామ పెద్దలు, చుట్టుపక్కల గ్రామ భక్తులు అందరూ ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి అనుగ్రహాన్ని పొందారు.
పెట్టేసుకుని కూర్చో.
నమః ఓం మహామంగళనాయకాయ నమః. ఓం సింహాసనమయే నమః. ఓం సృష్టిసంహారకాయ నమః. ఓం మహావిజ్ఞాయ నమః. ఓం నేత్రరూపాయ నమః. ఓం సావిత్ర్యై నమః. ఓం జ్ఞానరూపిణ్యై నమః. ఓం వరరూపధరాయ నమః. ఓం మనోవాసాగోచరాయ నమః. ఓం దిగా
సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి
హిరణ్యరూపస్సహిరణ్యసంద్రగపాన్నపాత్స్యహిరణ్యవర్ణः హిరణ్యపాత్పర్యోనే నమస్మై.
కే గంగవరం మండలంలో వేయించేసి ఉన్నటువంటి బ్రహ్మపురి గ్రామంలో వేయించేసి ఉన్నటువంటి మన అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి వారి యొక్క ఆలయంలో సుబ్రహ్మణ్య వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆలయము ప్రతిష్ఠించడం జరిగినది. ఈ ప్రతిష్ఠ అయిన తదుపరి ఈ షష్ఠి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క షష్ఠి కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఈ రోజున స్వామివారికి వల్లీని దేవసేన అనేటటువంటి అమ్మవారినిచ్చి పరమప్రీతితో కన్యాదాన మహోత్సవం అంతా కూడా చక్కగా జరిపించడం జరిగింది. కళ్యాణానికి సంబంధించినటువంటి విషయాలకు వస్తే చక్కగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పట్టు బట్టలు సమర్పించడం జరిగింది. ఆలయ ధర్మకర్తలైనటువంటి నానిబాబు గారు, అలాగే బాబ్జీ రాజు గారు ఇత్యాది పెద్దలందరూ కూడా కళ్యాణ మహోత్సవానికి వచ్చి తిలకించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి గ్రామ చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా వచ్చి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందారు. అందరికీ కూడా భక్తులందరికీ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహంతో ఎల్లప్పుడూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి జై.
ముక్తి ప్రదాత ఏవీ నగరం 7 శనివారాల వెంకన్నను దర్శించుకోండి. సకల భోగభాగ్యాలు సిరి సంపదలతో తులతూగండి. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. డిసెంబర్ 5వ తేదీన శ్రీనివాసుని నిజరూప దర్శనం చేసుకోండి. స్వామివారి సన్నిధిలో పంచామృతాభిషేకాలు, విశేష పూజలు. భక్తులకు ఇదే మా ఆహ్వానం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, ఏవీ నగరం, కాకినాడ జిల్లా.